చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాము. అలాగే ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇదంతా హాల్ అనమాట. అండ్ కిటికీలు కానీ మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం కానీ ఈ విధంగా ఇచ్చారు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది, చాలా విశాలంగా. వుడ్ వర్క్ కానీ ఇదంతా చాలా మంచి చక్కగా నీట్గా క్వాలిటీతో అయితే చేయించారండి. చూసుకోవచ్చు అటు వాష్ ఏరియా అండ్ మనకి సపరేట్ పూజా మందిరం కూడా ఇచ్చున్నారు ఈ యొక్క ఫ్లాట్ కి. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ లో అయితే ఉంటుందన్నమాట ఈ ఫ్లాట్ అనేది. ఇది చూసుకోవచ్చు, మనకి కిచెన్ ఏరియా ఇదంతా. అండ్ ఆ ఫినిషింగ్ వర్క్ కానీ మంచి వుడ్ వర్క్ కానీ చక్కగా నీట్ గా క్వాలిటీగా అయితే ఉందండి. ఫ్లాట్ వచ్చేసి 3 బెడ్రూమ్ ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. అండ్ మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి టోటల్ ఎస్ఎఫ్టీ మనకి 2000 ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి, 2000 ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. అండ్ మనకి ఇందుట్లో ఒక ఫ్లాట్ సోల్డ్ అవుట్ అయిందండి, మిగతావి 4 అయితే మనకి సేల్కు ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసి. And plinth.